హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. ఈవినింగ్ ఫోర్ టు నైన్ వరకు షూట్ చేశాను. ఇంకా నేను ఏమేమి షూట్ చేశాను అనేది వీడియో చూస్తే అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోకి లైక్స్ ఇవ్వండి, చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను మంచి స్ట్రాంగ్ టీ అయితే ప్రిపేర్ చేశానన్నమాట. మా నాన్నకి నాకు ఇద్దరమే తాగేస్తాము. నాను నేను ఒక టూ గ్లాస్లోది నాను తాగేస్తాడు, ఒక వన్ గ్లాస్ది అయితే ఇక నేను తాగేస్తాను హ్యాపీగా. టీ అయితే ఒక త్రీ ఫోర్ డేస్ తాగినామనుకోండి మంచిగా అలవాటైపోతుంది ఇక. అది ఒక తాగేంత వరకు కూడా టీ అయితే బాగుండు, టీ అయితే బాగుండు అనిపిస్తుంది నాకైతే నిజంగా అండి. మంచిగా తాగేసిన తర్వాత రిలాక్స్గా ఉంటుంది. ఇక కంప్లీట్గా మానేస్తాను, ఒక టెన్ డేస్ అట్లా తాగేసి కంప్లీట్గా మానేస్తాను, అసలు టీ జోలికే వెళ్ళను అసలు. ఓకే, ఇక్కడ చూసారా, మా నాన్నకైతే కంప్లీట్గా చల్లార్చి మొత్తం చల్లారినాకనే తాగేస్తాను అనమాట. వేడిగుంటే అస్సలు తాగడు అండి. ఇక ఒకసారి కాలిందనుకోండి అసలు ముట్టుకోడు ఆయన అయితే. అందుకని చాలా జాగ్రత్తగా తాగేస్తాను. నాన్న కూడా అంతే, నేను తాగినప్పుడే తాగుతాడు, అడగడు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా సరే అండి, ఒక టెన్ డేస్ వీక్ డేస్ అట్లా తింటాడు, తాగుతాడు, ఏదైనా సరే. తర్వాత ఇంట్రెస్ట్ పోతుందో ఏమో, ఉన్నా సరే తినడు, తాగడు అనమాట. అట్లుంటుంది నాన్నతోటి, ఏది ఉన్నా సరే అంతే, అట్లుంటుందండి. ఇక టీ తాగేసిన తర్వాత పనులు అయితే చేసుకోవాలి. ఈ టీ తాగుతున్నప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది.
టీ తాగే కన్నా ముందు నేనైతే బయటికి వెళ్ళి పిండి పట్టించుకొచ్చానండి. మార్నింగ్ టైంలో బియ్యం అయితే కడిగాను. కడిగి మంచిగా ఎండబెట్టి కంప్లీట్గా ఎండిన తర్వాత పిండి అయితే పట్టించుకొచ్చాను అనమాట. ఇంట్లో ఏదన్నా ఒకటి ఉండాలండి తినడానికి, లేదంటే మస్తు బోరు కొడుతుంది నాకైతే. అంటే ఎప్పుడు అదే పనిగా తినంగానే తినాలి అనిపించినప్పుడు ఖచ్చితంగా ఏదన్నా ఒకటి ఉండాలి అనమాట. వెతుక్కోనేలాగా ఉండకూడదు. నాకైతే ఓకే అది ఉంది కదా ఇది ఉంది అనిపించాలి. మా బాబు అయితే అప్పి అప్పి అని అడుగుతూ ఉంటాడండి పొద్దున్న లేస్తే. తినడం తక్కువ, వేస్ట్ చేయడం ఎక్కువ ఉంటుంది. కానీ నాను కూడా అంతే, ఇక తినడానికి ఏదో ఒకటి కనిపిస్తూ ఉండాలి, లేదంటే మస్తు బోరు కొడుతుంది, చికాకులేస్తుంది నాకైతే. మనీ లేకపోయినా మంచిగా అనిపిస్తుంది కానీ తినడానికి ఏదైనా లేకపోతే బోరు కొడుతుంది, ఇక మంచిగా అనిపించదు అండి. అందుకని నేను ఎప్పుడైనా ఒక రెండు మూడు రకాలు అట్లా ఉండేలాగా చూసుకుంటాను ఇంట్లో అయితే. ఇక టీ తాగేసిన తర్వాత మొత్తం అంట్లన్నీ నానబెట్టుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేస్తున్నానండి. ఇక ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం క్లీన్ చేస్తానే ఉండాలి. రొటీన్ వర్క్ అయిపోయిందండి ఇదైతే నాకు. అంటే ఎవరింట్లో అయినా అట్లనే ఉంటుంది. బట్ అంటే కొంతమందికి వాళ్ళు వాళ్ళు సహాయం చేసుకుంటారు, నేనైతే ఒకదాన్నే చేస్తూ ఉంటాను.
ఈ అంట్లన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వంట చేయాలి, ఇక తినాలి. ఇది ఒక పనిలాగా అన్నమాట. అంటే ఇక రెగ్యులర్గా ఉదయం ఎలా చేస్తానో యాజ్ it ఈస్గా మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా అదే ప్రాసెస్ అన్నమాట. అయ్యే పనులు రొటీన్ వర్క్ అండి, అంత బిజీ ఉంటుంది. మధ్యలో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే ఖాళీగా ఉంటాను. టెన్ టు ఫోర్ వరకు అయితే ఖాళీగా ఉంటానండి. ఆ టైంలో వీడియోస్ చేసుకోవడము, లేదంటే ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, లేదంటే నిద్ర వస్తే ఇక అన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా నిద్రపోతానండి. మా బాబు నిద్రపోగానే వెంటనే నేను కూడా నిద్ర వస్తే హ్యాపీగా నిద్రపోతాను. లేదు అనుకుంటే ఇక వీడియోస్ పనిలో ఉంటాను. వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట చేయడం అలాంటివి ఉంటాయి కదా, ఇక అట్లా ప్లాన్ చేసుకుంటాను పనులైతే. ఇక్కడ చూసారా, ఇంకా నేనైతే ఒక టాప్ దొరకలేదండి నాది, అసలు అది దొరకక ఒక త్రీ మంత్స్ అవుతుంది. వెతుకుతున్నా సరేలే మళ్ళీ వెతుక్కోవచ్చులే అని చెప్పేసి వదిలేస్తున్నాను అనమాట. అది ఎప్పుడు నాకు బ్రెయిన్లోకి వచ్చినప్పుడే వెతుకుదాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నానండి. ఆ టాప్ కొరకు నా బట్టలన్నీ తీసి బెడ్ పైన వేసేసాను మొత్తము. మా బాబు అయితేంది, మా అయితేంది, ఇంకా ఓన్లీ పై సెల్ఫ్ మాత్రమే. ఇంకా అందులో ఎక్కడ పెట్టానో ఏమో అస్సలు దొరకట్లేదు అండి. ఇవన్నీ తీసేసి మొత్తం దాని కొరకు వెతికితే అడుగునున్నది ఎక్కడనో ముడుచుకొని మొత్తం ముడతపోయిందండి. మంచిగా కొత్త టాప్ ఉండే అది, అట్లా ఒక్కసారి రెండుసార్లు వేసుకున్నాను. దాని కొరకు నేనైతే ఇక పని కట్టుకొని అన్నీ తీసేసాను. తీరా చూస్తే అడుగున ఉంది. ఓకే, ఇక తర్వాత బట్టలన్నీ ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి మంచిగా సెట్ చేసుకున్నాను ఎక్కడికక్కడ. తర్వాత ఇక్కడ చూసారా, నేనైతే ఎగ్స్ పెట్టాను పొయ్యి మీద, ఉడుకుతున్నాయి. త్రీ ఎగ్స్ అనమాట. మంచిగా తింటాడండి మా నాన్న అయితే. త్రీ ఎగ్స్ ఇస్తే త్రీ ఎగ్స్ తినేస్తాడు, కాకపోతే టూ ఎగ్స్ ఇచ్చాను. ఇక్కడేమో ఎగ్స్ ఉడికేలోపు ములక్కాయలు టమాటోస్ అయితే కట్ చేద్దామని చెప్పేసి మొత్తం పొట్టు తీసేసి ములక్కాయలు అయితే పొట్టు ఒలుసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత టమాటోస్ శుభ్రంగా కడిగి కట్ చేస్తున్నానండి. టమాటోస్ మంచిగా లేవు, అన్నీ ఎండకు ఉడికి ఎట్లనో ఉన్నాయన్నమాట, వైట్ వైట్గా, టేస్ట్ లేదు ఏం లేదు కూర అయితే. మంచి పండ్లు తెచ్చుకోవాలండి ఎప్పుడు తెచ్చినా సరే. నేను అనవసరంగా తీసుకొచ్చాను ఈ వారం అయితే, ఎందుకు అంటే కూర కూడా అంత టేస్ట్ ఉండదండి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా సరే కూర అయితే ఎక్కడనో ఒక్కడ పోతూనే ఉంటుంది. కూరగాయలు దోసకాయ అయినా, టమాటో అయినా, ఆలుగడ్డ అయినా, నెక్స్ట్ దొండకాయ అయినా, ఇవి పండ్లు తీసుకొచ్చినాం అనుకోండి, దొండకాయ పుల్ల పుల్లగా ఉంటుంది ఫ్రై చేసినా కూడా. మామూలుగా ఆలుగడ్డ కూడా తీయ తీయగా ఉంటుంది అన్నమాట, అది కూడా అంతగా బాగుండదు. మంచిగా చూసి తెచ్చుకోవాలి, ఫ్రెష్గా ఉండేటివి తెచ్చుకుంటేనే బాగుంటుందండి. తర్వాత ఎగ్స్ అయితే ఇక పొట్టు తీస్తున్నాను, బాయిల్ చేశాను కదా. ఒక పక్కనేమో రైస్ ఉడుకుతుంది.
ఎగ్స్ పర్ఫెక్ట్గా ఉడకపోతే అట్లా లేచి వస్తుంది పెంకులతో పాటు. చూడండి ఎలా వస్తుందో. ఏ ఎగ్స్ అయితే మొత్తం పొట్టు తీసేసుకొని కర్రీ అయితే చేయాలి అండి. మా నాన్న అయితే ఎగ్గు ఇవ్వు ఇవ్వు అని అడుగుతూ ఉన్నాడు. ఇట్లా ఇస్తే నాకు నచ్చదండి, కూరలో ఉడికించాలి. కూరలో ఉడికించిస్తేనే మంచిగా ఉంటుంది, టేస్టీగా బాగుంటుంది. ఇక ఏముంది, టైం వచ్చేసి సెవెన్ అవుతుంది నైటు. తర్వాత స్నానం చేసుకోవాలి అండి. ఇంకా మా నాన్నకైతే అన్నం తినిపించాలి. ఇక చిన్న చిన్న పనులు ఉన్నాయన్నమాట. రేపైతే మళ్ళీ ములక్కాయలు పప్పు చేయాలి అని చెప్పేసి ములక్కాయలు అయితే ఒక ఫైవ్ సిక్స్ పీసెసే వేస్తున్నాను. మిగిలిన అన్నీగా ఫ్రిడ్జ్లోనే ఉంచానండి. మళ్ళీ రేపు పప్పు చేస్తే అందులో వేయాలి. ప్లెయిన్గా వండేదానికంటే ఏదో ఒకటి యాడ్ చేస్తే బాగుంటుంది పప్పు అయితే. సరే, ఇక్కడైతే ప్రస్తుతానికి ఇక Tomato Egg Curry అయితే చేయాలి కదా అండి. కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ అయిపోక ముందుకే అప్పాలు చేయాలి అని చెప్పేసి పిండి అయితే పట్టించాను. మళ్ళీ ఆయిల్ ఉన్నప్పుడే ఇంట్రెస్ట్ ఉంటుందండి, లేదంటే ఇక ఆయిల్ లేదు ఎవరు చేస్తారులే అని చెప్పేసి నేను ఇక అట్లా పక్కన పెట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మంచిగా పిండి అయితే పట్టించుకొని వచ్చాను. పిండి ఏంటంటే అండి పట్టించిన రోజే చేయొద్దంట, అందుకని చెప్పేసి ఇక పక్కన పెట్టేశాను. ఫ్రెష్గా కా కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అది ఇది వేసి చెక్కలు అయితే చేయాలి. రేపు వస్తుందండి ఆ వీడియో అయితే, మంచిగా చేసేస్తాను. ములక్కాయలు, ఎగ్స్, పసుపు, జీలకర్ర, మెంతులు అయితే వేసానండి. నా దగ్గర ఆనియన్స్ లేవు, అయిపోయినాయండి, తెప్పించాలి. నేను స్టార్ బజారు పోలేదు ఈ నెలలో, ఇక పోతే తెచ్చుకునేదాన్ని, కానీ ఎండలకు బయటకే వెళ్ళట్లేదు అండి. ఇక ఆయన ఆఫీస్కి పోయేసరికి ఎయిట్ అవుతుంది నైటు. ఇంకా నైట్ టైంలో ఏం పోతాం అని చెప్పేసి వెళ్ళట్లేము. సండే ఖచ్చితంగా వెళ్ళాలి, మాకు కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకోవాలి అండి మంత్లీ సరుకులు. ఈ మధ్య నేను వారం వారం సరుకులు తేవట్లేను అనమాట. ఇంతకుముందు అట్లా తెచ్చేది అని మంచిగా డబ్బులు అయిపోతాయి. అట్లా అనవసరమైన ఖర్చులు పెట్టదలుచుకోలేదు నేనైతే. మంత్లీ తెచ్చుకుంటే బాగుంటుంది అండి, ఒక రెండు వేలు కానీ మంత్లీ తెచ్చుకుంటే బాగుంటుంది. అన్నీ తెచ్చుకోవచ్చు, అన్నీ ఉంటాయి. ఒక నెలకు సరిపడా సరుకులు ఇక ఏది లేదు అనేటట్టుగా ఉండదు అనమాట. అన్నీ ఉంటాయి, అన్నీ ఉండేలాగా చూసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇంకా ఉప్పు కారం దీని మీద చల్లేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే మెత్తగా ఉడుకుతాయి. ఇంకా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మొత్తం రుబ్బేసుకొని కొంచెం అయితే వాటర్ వేసాను, అది చూపించలేదండి. చూడండి ఎంత బాగుందో, ములక్కాయలు వేసుకుంటే ఎందులో అయినా టేస్ట్ వేరే లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అది పప్పులో అయినా సరే, టమాటో అయినా సరే, ఇంకా ఏ చికెన్ అయినా సరే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా ఎగ్ కర్రీ అయితే. ఇవాల్టి వ్లాగ్ అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.